Praise the Lord. ఈనాటి సువార్త పఠన ధ్యానము యోహాను సువార్త 15వ అధ్యాయము 1వ వచనం నుంచి 8వ వచనం వరకు. ఈనాటి సువిశేషంలో యేసుక్రీస్తు ప్రభువు తనకు తన శిష్యులకు మధ్య ఉన్న సంబంధాన్ని ద్రాక్షవల్లి రెమ్మలు అను ఉపమానం ద్వారా వివరించారు. నేను ద్రాక్షవల్లిని, మీరు రెమ్మలు అని పలికారు. ద్రాక్షవల్లి దాని రెమ్మలు ఫలించాలంటే ఏం చేయాలో ప్రభువు చక్కగా వివరించారు. ద్రాక్ష తీగ ఫలించాలంటే ద్రాక్షవల్లిని అంటిపెట్టుకుని ఉండాలి. ద్రాక్ష తీగలు ద్రాక్షవల్లికి దూరంగా ఉండి ఫలింపవు. ఎందుకంటే వాటిలో జీవం అనేది ఉండదు. జీవం అనేది చెట్టు నుండి కొమ్మలకు చేరుతుంది. అందుకే కొమ్మలు చెట్టును తప్పనిసరిగా అంటిపెట్టుకుని ఉండాలి. అప్పుడే అవి ఫలిస్తాయి, వాటి ఫలము నిలిచి ఉంటుంది. ద్రాక్ష తీగ ఫలించాలంటే అది కత్తిరించి సరిచేయబడాలి. ఇది తోటమాలి పని. కత్తిరించడం అనేది చాలా బాధాకరముతో కూడుకున్నటువంటి ప్రక్రియ. కానీ కత్తిరించకపోతే ఆ చెట్టు సరిగ్గా ఫలించదు. కాబట్టి ఫలించాలంటే తప్పనిసరిగా తోటమాలి ఆ ద్రాక్ష రెమ్మలను కత్తిరించి సరిచేయాలి. ప్రియమైన విశ్వాసులారా, నిజమైన ద్రాక్షవల్లి యేసుక్రీస్తు ప్రభువు. ఆయన శిష్యులమైన మనము ద్రాక్ష రెమ్మలము. మనము ఫలించాలంటే యేసుక్రీస్తు ప్రభువుని అంటిపెట్టుకుని ఉండాలి. ఆయనలో భాగమై ఉండాలి. లేకపోతే మనలో జీవము ఉండదు. మనము ఫలించలేము. ఆయన లేకుండా మనము ఏమీ చేయలేము. కొన్నిసార్లు మన తోటమాలి అయ్యున్న దేవుడు మనలను కత్తిరించి సరిచేయును. అనగా మనల్ని సక్రమమైన మార్గములో ఉంచడానికి దేవుడు కొన్నిసార్లు మనతో కఠినంగా ఉండవచ్చును, శిక్షించవచ్చును. అంత మాత్రాన దేవుడు మనలను నాశనం చేస్తున్నాడని కాదు. ఆయనకు మన మీద ప్రేమ లేదని కాదు. మనము ఫలించాలంటే మనము సరిచేయబడాలి. కావున ప్రియ విశ్వాసులారా, అనుదినము అనుక్షణం ప్రభువుని అంటిపెట్టుకుని ఉంటూ మనం ఫలిద్దాం. మన ఫలము నిలిచి ఉండాలని ప్రార్థన చేద్దాం. ఆమేన్.